అసలు ముస్లింలకి ఏంటండి ఇక్కడ పని? ముస్లింలు ఎవరండి? హథీరాంజీ మఠానికి మీకు ఏం సంబంధం ఉందా? మీరు ఎవడయ్యా అసలు ఇక్కడ ధర్నాలు చేస్తారా మీరు కూల్చొద్దని? మీకేంటి సంబంధం? టెండర్లు ముస్లింలు మీకేం సంబంధం? ఏ తమాషా చేస్తున్నారా? మీకేంట్రా పని ఇక్కడ? మా హిందూ దేవస్థానాలు మా మఠాల దగ్గర మీరు ధర్నా చేయడం ఏంట్రా? సమస్యలు ఉంటే మేము చెప్పుకుంటాం, మీరెవడరా చెప్పడానికి? కూలిపోయే భవనం కూల్చొద్దని చెప్తారా? మీకేంట్రా హక్కు ఉంది? ఏ తమాషా చేస్తారా మీరు? మీకేంటి మా హిందూ మఠాల దగ్గర మా దేవాలయ దగ్గర మీకేంటి పని? మాకు తెలుసు మా మఠాలు మా ఆలయాలు ఏం కాపాడుకోవాలో ఏం చేయాలో. టోపీలు వేసుకుని వచ్చి ముందు ధర్నాలు చేస్తారా మఠం కూల్చొద్దని? మీకేంటి సంబంధం? కాబట్టి చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ఇలాంటి విషయాలు కానీ మీరు ముస్లింలు ఎంటర్ అయితే మాత్రం హిందూ సమాజం ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం మేము. పని పట్టుకొని వచ్చి మఠాలు కూల్చొద్దని చెప్తారా? హిందువులందరూ కళ్ళు తెరవాలి, ఎప్పటికైనా మనం మేలుకోవాలి, మనం ముందుకు రావాలి. పూర్తిగా మఠం అంతా కూడా ఆ స్లాబు విరిగిపోయి కూలిపోయి ఆ మొత్తం స్లాబు ఆ మొక్క ఊడిపోయి కింద పడిపోతే అక్కడ రేకులు షెడ్ టెంపరీగా వేశారు. అంటే ఆ మీద నడ్డానికి కూడా భయమే. ఇదంతా కూడా ఏ క్షణం కూలిపోతుందో తెలియదు, సిద్ధంగా ఉంది కూలిపోవడానికి. తిరుపతికి మాయని మచ్చ, వెంకటేశ్వర స్వామికి మాయని మచ్చని తీసుకొస్తారు వీళ్ళందరూ. అంతర్జాతీయ దేశ దేశాల్లో హిందువుల మనోభావాలు నాశనం చేయడమే కుట్ర వీళ్ళు. ఇది మఠం మొత్తం కూలిపోతే దాని కింద వందలాది మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతే ఈ దుర్మార్గులకి సరదా. తిరుపతిలో ఎంత అన్యాయం ఘోరం జరిగింది, వెంకటేశ్వర స్వామికి శక్తి లేదు, వెంకటేశ్వర స్వామి అక్కడ లేడు అనే దుష్ప్రచారం చేయాల. మానవులు చేసిన తప్పిదాలు దేవుడి మీద తోసేయాల, దేవుడి మీద నెట్టేయాల. ఇది వీళ్ళ కుట్ర. కాబట్టి ఎప్పటికైనా అధికారులు, జిల్లా యంత్రాంగం, మరి కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టి భక్తులకి ప్రాణాలకి విలువ కట్టండి, ధర్మాన్ని కాపాడండి. వెంకటేశ్వర స్వామి ఆయన చూస్తూ ఊరుకోడు, ఖచ్చితంగా ఆ శిక్ష వేరేగా ఉంటుంది. కానీ ఆ స్వామిని లోకాన్ని కాపాడేటటువంటి వెంకటేశ్వరుడికి ఈ మాయన మచ్చని తీసుకురావద్దని కూటమి ప్రభుత్వాన్ని, అధికారుల్ని మేము మరీ మరీ కోరుతున్నాం. నమో వెంకటేశాయ.